కుంభరాశిలోకి బృహస్పతి ప్రవేశం, మేషరాశిలోకి సూర్యుడు ప్రవేశించడం జరిగితే కుంభమేళను నిర్వహిస్తారు. పురాణాల ప్రకారం దేవతలు తమ శక్తిని పోగొట్టుకొని దానిని తిరిగి పొందడం కోసం అమృతాన్ని సంపాదించుకోవడానికి క్షీరసాగర మథనాన్ని పూనుకుంటారు. దీనికి గాను వీరు అమృతం లభించాక చెరిసగం తీసుకోవాలనే ఒప్పందంతో తమ శత్రువులైన రాక్షసుల సహాయం కోరతారు. అయితే అమృతాన్ని కలిగి ఉన్న కుంభం అంటే కుండ కనపడగానే పోట్లాట మొదలవుతుంది. పన్నెండు రాత్రుళ్ళు పన్నెండు పగళ్ల పాటు అంటే మన దృష్టిలో పన్నెండు సంవత్సరాలు దేవతలు రాక్షసుల మధ్య అమృతపు కుండ కోసం భీకర పోరాటం జరుగుతుంది. ఈ యుద్ధ సమయంలో మహావిష్ణు అమృత కుంభాన్ని తీసుకొని రాక్షసుల దృష్టి మళ్లించే ప్రయత్నంలో కొన్ని అమృత బిందువులు నేలపై పడతాయి. ఆ ప్రదేశాలే హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్ అని చెప్తారు. సాధారణ కుంభమేళా ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అర్ధ కుంభమేళా అనేది ప్రతి ఆరు సంవత్సరాలకి ఒకసారి హరిద్వార్ లేక ప్రయాగలో జరుగుతుంది.